సూర్యుడు తూర్పున ఉదయించి పడమర అస్తమించడం ఎంత వాస్తవమో 2024 ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం సాధించడం అంతే ఖాయమని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి పేర్కొన్నారు.
పొదలకూరు మండల పరిషత్ కార్యాలయంలో శనివారం ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన లబ్ధిదారులకు నాలుగో విడత వైఎస్ఆర్ ఆసరా చెక్కులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఈ సమావేశానికి వచ్చిన మహిళలను చూస్తుంటే రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి విజయం ఖాయమని తెలుస్తోందన్నారు. మళ్లీ జగన్మోహన్ రెడ్డిని సీఎంగా చేస్తామని మహిళలు ఒక కంకణం కట్టుకుని వచ్చినట్లుగా ఉందని అన్నారు. ఇచ్చిన ప్రతి హామీని నిలబెట్టుకున్న వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది ఒక్క ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మాత్రమే అని ఆయన పేర్కొన్నారు.
సాధించబోతుంది అని చెప్పి అర్థమైపోయింది. ఎందుకు ఈ మాట చెప్పానంటే నేను మంత్రిగా ఉన్నా, ఈ రాష్ట్రం మొత్తం తిరుగుతున్నా, రాష్ట్రం మొత్తం తిరిగిన తర్వాత నాకు వచ్చినటువంటి ఆలోచన, నాకు కలిగినటువంటి అవగాహన మీ అందరి ముందు చెప్తున్నా. ఇది అతిశయోక్తి కాదు. సూర్యుడు తూర్పున ఉదయిస్తాడు, పడమట అస్తమిస్తాడు అనేటువంటిది ఎంత వాస్తవమో రేపు 2024లో జరిగేటువంటి ఎన్నికల్లో తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి రావడం, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడం ఖాయం అని చెప్పి సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ ఈ రోజు మిమ్మల్ని అందరినీ కోరుకునేది అనేక సందర్భాల్లో చెప్పాను, మీరందరూ ఆదరించి ఆశీర్వదించే అవకాశం ఇస్తే ఈ నియోజకవర్గానికి కాకాని గోవర్ధన్ రెడ్డి శాసనసభ్యుడు అనుకునేటువంటి విధంగా కాకుండా మాలో ఒక వ్యక్తి, మా కుటుంబ సభ్యుడు, మా తోబుట్టువు, మా బిడ్డ సర్వేపల్లి నియోజకవర్గానికి శాసనసభ్యుడు, ఈ రాష్ట్రానికి వ్యవసాయ శాఖ మంత్రిని ఈ నియోజకవర్గంలో ప్రతి కుటుంబం గర్వంగా చెప్పుకునేటువంటి విధంగా మీ ఇంటి బిడ్డలాగా వ్యవహరించాను, వ్యవహరిస్తాను అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మరొకసారి సవినయంగా మనవి చేసుకుంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆదరించి, జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించి, మీ సంపూర్ణమైనటువంటి ఆశీస్సులు నాకు అందించి 2 సార్లు శాసనసభ్యుడిగా, ఈ రోజు మంత్రిగా మీ ముందు నిలబడి మీకు అవసరమైనటువంటి అభివృద్ధి, సంక్షేమ, సేవా కార్యక్రమాల్లో భాగస్వామ్యమైనటువంటి భాగ్యాన్ని ప్రసాదించినటువంటి మీ అందరికీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున చేతులు జోడించి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై జగన్. ఉన్నటువంటి అన్నదమ్ములు వేరైతే చంద్రబాబు నాయుడు ఇంటికి ఒక ఉద్యోగం ఇవ్వలేదు, కానీ పాపం అన్నదమ్ములు మాత్రం వేరిపోయారు. చంద్రబాబు నాయుడు మాటలేదు. ఇంటికి ఒక ఉద్యోగం అన్నాడు, ఉద్యోగం లేకపోతే నేను నిరుద్యోగ భృతి అన్నాడు, మహిళల రుణమాఫీ అన్నాడు, మోసం చేశాడు, రైతుల రుణమాఫీ అన్నాడు, మోసం చేశాడు. చంద్రబాబు నాయుడు ఈరోజు అంటున్నాడు, చంద్రబాబు నాయుడు కొడుకు ఆయన్ని ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేయాలని కలలు కంటున్నాడు చంద్రబాబు. ఆ పిల్లవాడు ఈ మధ్య మాట్లాడాడు, ఎక్కడ ముగ్గురు పిల్లలుగా ఉంటే మీకు నెలకి 15,000 రూపాయలు చొప్పున ఒక్కొక్కరికి 90,000 రూపాయలు ఇస్తాను అన్నాడు ఆ పిల్లవాడు. నెలకి 15,000 లెక్కన ముగ్గురు బిడ్డలకి ఒక ఆయన చేస్తే 45,000 ఇవ్వాలి. 3 15 90 అనేటువంటి విషయం ఊరికి తెలియదు. ఆయన కొత్త గణితాన్ని కనుక్కున్నాడు. దానికి కారణం ఏమిటంటే ఆయన ఏది చెప్పినా కూడా గాలి మాటలే కదా, ఓట్లు వేయడానికి ఎంతో కొంత చేస్తాం, ఎట్టా ఇచ్చేది లేదు కదా అనేటువంటి తప్ప ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలనేటువంటి వాడు ఇటువంటి సమావేశాలకు వచ్చినప్పుడు మైక్ పట్టుకొని ముగ్గురు పిల్లలుంటే ఒక్కొక్కరికి నెలకు 15,000 ఎక్కడ 90,000 ఇస్తామంటే ఎవడో ఒకడు నమ్మకపోతాడు అమాయకుడు, నాకు ఓటు వేయకపోతాడు అనేటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచన తప్ప ఇవ్వాలనేటువంటి ఆలోచన ఎక్కడైనా దాగి ఉందా అనేటువంటిది ఒక్కసారి మనందరం ఆలోచన చేస్తే చంద్రబాబు నాయుడు ఎన్ని రకాలైనటువంటి హామీలు ఇచ్చాడు, ఏ విధంగా మోసం చేశాడు, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని హామీలు ఇచ్చాడు, ఏ విధంగా హామీలు నిలబెట్టుకున్నాడు అని చూస్తే ఒకవేళ కళ్ళు కట్టినటువంటి తెలుగుదేశం వాడు నేను తెలుగుదేశం పార్టీకే వెయ్యాలని లోపలకు పోయినా ఏరును బలవంతంగా సైకిల్ వైపు తిప్పినా ఆ ఏరు నేను మొరాయిస్తా, నేను సైకిల్ బటన్ నొక్కను, నేను ఫ్యాన్కే నొక్కుతానని చెప్పి ఫ్యాన్ బటన్ నొక్కడానికే సిద్ధపడతారు తప్ప సైకిల్ పార్టీ కానీ చంద్రబాబు కానీ ఓటు వేసేటువంటి ప్రసక్తి రాదు అనేటువంటిది సందర్భంగా మీ అందరికీ మనం చేస్తున్నాను. కాబట్టి ఇంత పెద్ద ఎత్తున జరిగేటువంటి కార్యక్రమాల్లో ఈరోజు అందరం గుర్తుంచుకోవాల్సింది ఒక పక్క సంక్షేమం, ఒక పక్క అభివృద్ధి. ఈరోజు వచ్చినటువంటి నేపథ్యంలో వందలాది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈరోజు గ్రామాలను అభివృద్ధి చేశారు. ఎక్కడ అభివృద్ధి అనేటువంటిది అంటే ఎలా ఉండాలి అంటే ఇంటికి వెళ్ళిన ఆయన పాపం బురద రోడ్డు ఉండకూడదు, నీళ్ళ కోసం యాతన పడకూడదు, నీళ్ళ ఇంటి ముందు ఉండేవాళ్ళు పక్కింటి వాళ్ళు, వాళ్ళ నీళ్ళు ఏ ఇంటి ముందు ఏ నీళ్ళు వాళ్ళ ఇంటి ముందు పోయి గొడవలు పడకూడదు. అందుకనే సిమెంట్ రోడ్ అనేటువంటిది మాకు లేదు అనేటువంటి మాట వినిపించకుండా మట్టి రోడ్ అనేటువంటిది నిర్మూలించి ఈరోజు గ్రామాల్లో పూర్తిగా ఒక్క సర్వేపల్లి నియోజకవర్గంలోనే ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉండేటువంటి 175 నియోజకవర్గాల్లో ఏ నియోజకవర్గంలో కూడా లేనటువంటి విధంగా సంపూర్ణంగా అంతర్గత సిమెంట్ రోడ్డు నిర్మించినటువంటి ఒకే ఒక్క నియోజకవర్గం మన సర్వేపల్లి నియోజకవర్గం అని చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. సిమెంట్ రోడ్లు వేశాం, సైడ్ డ్రైన్లు వేశాం, త్రాగునీటి వసతి కల్పించాం. ఈరోజు దాదాపుగా 90 కోట్ల రూపాయలతో ప్రతి గ్రామంలో ఒక కొత్త ఓవర్ హెడ్ ట్యాంక్ కట్టి ఈరోజు 100 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈరోజు దాదాపుగా ప్రతి గ్రామంలో ప్రతి ఇంటికి ఈరోజు కుళాయి నీరు తాగునీరు అందించాలనేటువంటి ఆలోచనతో పనిచేస్తున్నాం. సాగునీరు అందించాం, సంక్షేమ కార్యక్రమం అమలు చేశాం, ప్రతి ఒక్కరికి అండగా నిలిచాం. ఎన్నికల దగ్గరకు వచ్చేటప్పటికి సాధారణంగా ఇంతకుముందు మనం చూసాం, పగటి వేషగాడు వచ్చేవాడు, ఈశ్వరుడు ఒకరోజు రాముడి వేషం, ఒకరోజు కృష్ణుడి వేషం, ఒకరోజు సూర్పనఖ వేషం వేసి 4 రోజుల తర్వాత పట్టి తీసుకొచ్చి అయ్యా మీరు ఏమిస్తారు ఇవ్వండి అని చెప్పి వచ్చేవాడు. ఈ రోజు పాపం ఇక్కడికి వచ్చేవాళ్ళు అందరూ ఎవరు కష్టసుఖాల గురించి పట్టించుకోలే. ఈ రోజు ఎన్నికల దగ్గరకు వచ్చేటప్పటికి ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని పట్టలేకపోతున్నాం. వచ్చి ఇదంతా నేను అర్థం చేశాను, నేను ఎట్టు చేశాను, నువ్వు ఏమి చేసావా అంటే చెప్పలేడు. మనోళ్ళు చెప్పాడు, సోమిరెడ్డి ఆ దారిని పోతా వెనక పక్క నుంచి పోతున్నాడు, పోతా పోతా ఇదిగో ఈ భవనాలన్నీ మనం కట్టినాయి అన్నాడు. వాడు కూడా నోరు ఎలా పెట్టాడంట, అయ్యా ఇది సచివాలయము, అది రైతు భరోసా కేంద్రము, అది వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్, వెనక నుంచి పేర్లు ఉండవు కదా, ముందు నుంచి ఉంటాయి కదా, ఈ సచివాలయం అయితే పక్కన మనం కట్టామన్నాడు, అది రైతు భరోసా కేంద్రం అయ్యా అన్నాడు. అయితే దాని పక్కన మనం కట్టిందే కదా అన్నాడు, అది కూడా వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్ అయ్యా అన్నాడు. వాళ్ళంటే ఈ మూడు నీ కాదయా, నువ్వు వెనక్కి తిరిగి చూసి ఈ మూడు నేను కట్టాను అంటున్నావు, కట్టినటువంటి అసలు నువ్వు ఉన్నప్పుడు సచివాలయ వ్యవస్థ ఎక్కడ ఉంది, రైతు భరోసా కేంద్రం ఎక్కడ ఉంది, వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్ ఎక్కడ ఉంది, ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు వస్తే నేను అప్పుడే భవనాలు కట్టానంటే ఏదో నోటికి వచ్చినటువంటి మాట మాట్లాడాను. అందుకే ఈ మధ్య ప్రతిసారి చెప్పేవాళ్ళం, చంద్రబాబు నాయుడు చెప్తాడు ఊరికి ఒక విమానాశ్రయం తెస్తానంటాడు, మీరు మోసపోకండి, ప్రతి ఊర్లో రైల్వే స్టేషన్ పెడతామన్నాడు, మోసపోకండి అని చెప్తుండేవాడు నవ్వులాట. చంద్రబాబు నాయుడు ఆ నవ్వులాట నిజం చేస్తూ ఈ మధ్య కుప్పంలోకి పోతే వాడికి ఏం చెప్పాడో తెలుసా తల్లి, మీరు కూరగాయలు పండించండి, మీ కూరగాయల కోసం ఒక విమానాశ్రయం పెడతా, నేరుగా ఇక్కడి నుంచి ఇతర దేశాలకు కూరగాయలు విమానంలో పంపిస్తాను, కాబట్టి కుప్పంలో విమానాశ్రయం పెడతాను అని చెప్పి మాట్లాడాడు. రేపు మీరు ఎవరన్నా పాపం కూర్చొని ఉంటే, ఎవరన్నా తెలుగుదేశం వాడు ఆ దారిని పోతుంటే ఏమమ్మా కూర్చొని ఉండవంటే మోకాళ్ళు నొప్పులున్నాయని మన ప్రభుత్వం వచ్చిన ఒక బెంజ్ కారు తీసిస్తాం, నేరుగా ఎక్కడ కావాలంటే అక్కడికి పోతా ఉండొచ్చు అని చెప్పేటువంటి పరిస్థితి. కాబట్టి చెప్పి మోసం చేసినటువంటి చంద్రబాబు గురించి ఆలోచన చేయండి, చెప్పి నిలబెట్టుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఆలోచన చేయండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ మధ్య ఒక మాట చెప్పాడు, గుర్తుందో లేదో ఎన్నికల్లో, నాకు నా తరఫున ఓటు అడగడానికి, నాకు ఓటు వేయించడానికి నాకు పేపర్లు అనుకూలంగా లేవు, నాకు టీవీలు అనుకూలంగా లేవు, ఛానళ్ళు అనుకూలంగా లేవు, అందరూ ఒకటవుతున్నారు. ఈరోజు పాపం రాజశేఖర రెడ్డి గారి కుటుంబం జగన్మోహన్ రెడ్డి గారి మీదకి ఒక పక్క చంద్రబాబు నాయుడు, ఒక పక్క పవన్ కళ్యాణ్, వీళ్ళిద్దరితో పాటు ఆయన రక్తం పూడ్చుకుని పుట్టినటువంటి చెల్లెలు షర్మిలమ్మ కూడా పాపం జగన్మోహన్ రెడ్డి గారిని దించి చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి చేయాలనేటువంటి ఆలోచన చేస్తుంది తప్ప, అరే నా అన్న, నా రక్తం ఈరోజు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నాడు, మా కుటుంబానికి, ఈ రాష్ట్రానికి, దేశంలోనే వన్నె తెచ్చాడు అనేటువంటి విషయాన్ని మర్చిపోయి ఈరోజు అందరూ ఒకటయ్యారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నాడంటే, నేను ఎప్పుడు వీళ్ళ మీద ఆధారపడలేదు, టీవీ మీద ఆధారపడలేదు, పత్రికల మీద ఆధారపడలేదు, సొంత కుటుంబ సభ్యుల మీద ఆధారపడలేదు, ఇతర పార్టీల మీద ఆధారపడలేదు. నేను ఆధారపడింది నేను నమ్ముకున్నటువంటి నా ప్రజల మీద, నా అక్క చెల్లెల మీద, నా అన్నదమ్ముల మీద. మీరే నాకు స్టార్ క్యాంపెయినరు, మీరే నాకు ప్రచారం చేసేటువంటి వాళ్ళు, మీరే నాకు ఓట్లు వేయించేవాళ్ళు అని చెప్పినటువంటి నేపథ్యం. కాబట్టి ఇంత పెద్ద ఎత్తున మీ మీద నమ్మకం, విశ్వాసం ఉంది. తప్పనిసరిగా ఈరోజు మిమ్మల్ని అందరినీ చూసిన తర్వాత.